హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో మ్యాంగో మురబ్బా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. అసలు మురబ్బా అంటే అదొక అరబిక్ వర్డ్ అంటండి. స్వీట్తో ప్రిజర్వ్ చేస్తాం కాబట్టి దానికి మురబ్బా అనే పేరు వచ్చిందంట. సాల్ట్ వేసి ఊరబెట్టే వాటిని మనం తెలుగులో ఊరగాయలు అంటూ ఉంటాం కదా, అలాగే దీనికి మురబ్బా అని పేరు వచ్చింది. బెల్లం కానీ షుగర్ కానీ యాడ్ చేసి ప్రిజర్వ్ చేస్తాం కాబట్టి. సో ఈరోజైతే నేను ఈ మ్యాంగో మురబ్బా చేశాను, మీకు కూడా వీడియో షేర్ చేస్తున్నాను. ఈ మ్యాంగో స్వీట్ రెసిపీ కోసం ముందుగా చెట్టు నుంచి పచ్చి మామిడికాయలు అయితే తెప్పించాను. జస్ట్ అలా చెట్టు నుంచి కోసుకురాగానే చేసేసాను. 3 కాయలు తీసుకున్నానండి, మీడియం సైజువి. వాటిని శుభ్రంగా కడిగేసి పీలర్తో చెక్కు మొత్తం తీసేసాను. అప్పుడే కోసుకొచ్చిన కాయలు కదండి, కొంచెం సొనకారింది. సో అందుకని మళ్ళీ ఇంకోసారి శుభ్రంగా కడిగేసి సన్నగా ముక్కలు కట్ చేసుకున్నాను. ఈ మామిడికాయల పేరేంటో తెలియదండి, నాటుకాయలు అనుకుంటా, కానీ పుల్లగా బాగానే ఉన్నాయి. ఈ మ్యాంగో మురబ్బా చేసుకోవడానికి కాయలు మామూలు పులుపు ఉంటే సరిపోతుంది, నార్మల్గా ఎక్కువ పుల్లగా ఉండవసరం లేదు. అలాగే పీచు ఎక్కువగా లేకుండా ఉంటేనే బాగుంటుంది. మనం జనరల్గా రసాలు అలాంటి కాయలతో చేసుకుంటే పీచు ఉంటుంది కాబట్టి తినేటప్పుడు అంతగా బాగోదు. సో పీచు లేని కాయలైతే బాగుంటుంది. ఈ కాయల్లో అసలు పీచు అనేదే లేదండి, బాగున్నాయి. ఈ ముక్కలు చూస్తుంటే దీని మీద ఉప్పు కారం వేసుకొని చక్కగా తినేయాలనిపిస్తుంది కదా. ఇలా టెంకె వరకు మొత్తం ముక్కలన్నీ కోసుకోవాలి. చిన్న ముక్కలైనా పెద్ద ముక్కలైనా పర్వాలేదు. ఇప్పుడు ఈ ముక్కలన్నీ వాటర్లో వేసి ఉడికించుకోవాలి. ముక్కలు నేను వెయిట్ చూడలేదండి, జస్ట్ ఈ గిన్నెతో కొలుచుకున్నాను. స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో ముక్కలన్నీ కలుపుకుంటూ 2-3 నిమిషాలు ఆ ముక్కలన్నీ ఉడికే వరకు ఉడికించుకోవాలి. ముక్క ఉడికింది లేనిది మనకి ఈజీగా తెలిసిపోతుందండి. చూసారా ఇక్కడ ఎంత ట్రాన్స్పరెంట్గా ఉందో. నైఫ్తో టచ్ చేయగానే కట్ అయిపోతుంది అంటే ఉడికిపోయినట్టేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వాటర్ మొత్తం వంపేసుకోవాలి. అయితే ఇక్కడ మనం ఉడికించినప్పుడు ఈ మామిడికాయలో ఉన్న సారం అంతా వాటర్లోకి వెళ్తుంది కాబట్టి ఆ వాటర్ కూడా ఉపయోగపడుతుందండి. అందుకే ఆ వాటర్ని పారవేయకుండా ఒక గిన్నె మీద చిల్లులు గిన్నె పెట్టి ఈ విధంగా వడపోసి ఆ నీళ్ళన్నీ పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో షుగర్ వేసుకోవాలి.
నేను ఏ గిన్నెతో అయితే ముక్కలు కొలుచుకున్నానో అదే గిన్నెతో షుగర్ కూడా వేశాను. మామిడికాయ ముక్కలు ఎక్కువ పుల్లగా ఉంటే కొంచెం ఎక్కువ షుగర్ కూడా వేసుకోవచ్చు. ఈ రెసిపీకి షుగర్ ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే జ్యూసీగా ఉండాలి కదా, అందుకని షుగర్ ఎక్కువే పడుతుంది. వెయిట్లో చెప్పాలంటే హాఫ్ కేజీ మ్యాంగో పీసెస్కి హాఫ్ కేజీ షుగర్ పడుతుంది. నేను ఇక్కడ గిన్నెతో మెజర్ చేసుకున్నాను కాబట్టి ముక్కలు ఏ గిన్నెతో మెజర్ చేసుకుంటే అదే గిన్నెతో షుగర్ కూడా తీసుకున్నాను. ఉడికించిన మ్యాంగో పీసెస్ చల్లారాల్సిన అవసరం లేదండి, వేడి ముక్కలైనా వేసి కలిపేయచ్చు. ఆ ముక్కల వేడికి షుగర్ అంతా మెల్ట్ అవుతుంది. అప్పుడు స్టవ్ ఆన్ చేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇంత షుగర్ వాడాలా అని అనుకునే వాళ్ళు షుగర్కి బదులుగా మ్యాంగో మురబ్బాలో బెల్లం కూడా యూస్ చేసి చేసుకోవచ్చు. బెల్లం అయినా సరే అదే మెజర్మెంట్ అండి. ఎన్ని ముక్కలు తీసుకుంటే అంత బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎంతసేపు ఉడికించాలి అంటే తీగ పాకం వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. దీంట్లో వాటర్ ఏమీ యాడ్ చేయకుండానే ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే అడుగంటకుండా ఉంటుంది. మధ్య మధ్యలో ఫ్రీక్వెంట్గా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు ఇందాక ఫిల్టర్ చేసిన వాటర్ ఉంది కదండి, దాంతో షర్బత్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఈ వాటర్ ఎంత పులుపు ఉంటుందంటే చూసారుగా ఎంత షుగర్ వేశానో. మామిడికాయ ముక్కల్లో ఉన్న పులుపు అంతా ఈ నీళ్ళల్లోకే వస్తుందండి. అందుకే ఈ వాటర్ పారిపోయకుండా టేస్ట్కి సరిపోయేంత షుగరు, కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసి షుగర్ కరిగేంత వరకు బాగా కలుపుకుని చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసి చిల్డ్ మ్యాంగో షర్బత్ సర్వ్ చేసుకోవచ్చు. షర్బత్ ప్రిపేర్ చేసేలోపు ఈ మామిడికాయ ముక్కలన్నీ చక్కగా ఉడికిపోయినాయండి. చూసారా, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు తీగ పాకం వచ్చే వరకు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ ఏం చేశానంటే ఈ మ్యాంగో మురబ్బాకి ఇంకొంచెం టేస్ట్ ఫ్లేవర్స్ కూడా యాడ్ చేశాను. పావు tea spoon salt, 1 teaspoon cardamom powder అంటే ఇలాచీ పౌడర్ అండి. అలాగే కొంచెం కేసర్ స్ట్రాండ్స్ కూడా యాడ్ చేశాను. కుంకుమ పువ్వు అది ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చండి. మనం యాలకుల పొడి వేసాం కాబట్టి ఫ్లేవర్ బాగానే ఉంటుంది. మా ఇంట్లో ఉంది కాబట్టి నేను వేశాను, అదేమీ కంపల్సరీ కాదు. కానీ వేసుకుంటే ఇంకొంచెం టేస్ట్ ఫ్లేవరు యాడ్ అవుతుంది అంతే. సో ఫైనల్లీ mangomurabba అయితే రెడీ అయిపోయిందండి. దీంట్లో కొంచెం కుంకుమ పువ్వు యాడ్ చేయడం వల్ల కొద్దిగా కలర్ అయితే చేంజ్ అయ్యింది. ఇంకా నేనేమి ఫుడ్ కలర్స్ లాంటివి ఏమీ యాడ్ చేయలేదండి. కలర్ కావాలనుకుంటే ఫుడ్ కలర్ ఏదైనా యూస్ చేసుకోవచ్చండి.
కానీ నేను ఇక్కడ ఏ ఫుడ్ కలరు యూజ్ చేయలేదు. మీరు ఇక్కడ గమనించే ఉంటారు, స్టవ్ మీద ఉన్నప్పుడు ఏ కలర్లో ఉంది, చల్లారిన తర్వాత మంచి కలర్ వచ్చింది కదండి. వావ్, చాలా బాగుంది టేస్ట్. అప్పుడే నేనైతే టేస్ట్ చేసేసాను. జ్యూసీగా సాఫ్ట్గా చాలా బాగుంది. అయితే పీల్ ఆఫ్ చేసేటప్పుడు కాయలు ఇంకొక లేయర్ కూడా పీల్ ఆఫ్ చేస్తే బాగుండేదేమో అనిపించింది. ఎందుకంటే లోపలైతే సాఫ్ట్గా ఉంది కానీ పై వైపు కొంచెం గట్టిగా అనిపించింది. కానీ అలా చేస్తే ముక్క ఇలా విడివిడిగా కనపడదండి, మొత్తం పేస్ట్ అయిపోతుందేమో. ఇది ఇలాగే బాగుంది. ఇది ఇలా ఉంచేసి ఇంకా సాఫ్ట్గా స్మూత్గా కావాలనుకుంటే ఈసారి చేసేటప్పుడు మళ్ళీ ట్రై చేస్తాను. ఇప్పుడైతే ఈ మ్యాంగో మురబ్బాని జ్యూస్తో పాటు ఒక ఎయిర్ టైట్ ప్లాస్టిక్ కంటైనర్లోకి తీసుకున్నాను. ఇప్పుడు నేను మీకు ఇంకొకటి చూపిస్తున్నాను చూడండి, ఆమ్లా మురబ్బా. ఇది నేను బెల్లంతో చేశానండి, షుగర్తో కాదు. రాతి ఉసిరికాయలు వచ్చే సీజన్లో అంటే ఫిబ్రవరి ఆ టైంలో చేశాను. ఈ రెసిపీ వీడియో కూడా లాంగ్ వీడియో అయితే ఛానల్లో అప్లోడ్ చేయలేదు, కానీ షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను. ఈ బాక్స్ నిండా చేశానండి. ఆల్మోస్ట్ 3 మంత్స్ అయిపోతుంది కదా, సగం అయిపోయింది. నేను దీన్ని ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేయలేదండి. ఇప్పుడు చేసిన ఈ మ్యాంగో మురబ్బాని కూడా బయటే ఉంచేస్తాను, ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేయను. ఇంకొక ఐటెం కూడా చూపిస్తాను చూడండి. ఇది కూడా రాతి ఉసిరికాయలతో చేశాను, ఆమ్లా క్యాండీ. ఇది వచ్చేసి షుగర్తోనే చేశానండి. ఇవి కూడా బాక్స్ నిండా చేసి పెట్టేశాను ఫిబ్రవరిలో. చాలా వరకు తినేసాము, ఇంకా కొంచెం ఉన్నాయి. ఇవి మార్కెట్లో బాక్సుల్లో అమ్ముతూ ఉంటారు ఆమ్లా క్యాండీస్. కానీ మనం కొంచెం ఓపిక చేసుకుంటే ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆమ్లా క్యాండీస్ వీడియో అయితే ఛానల్లో అప్లోడ్ చేయలేదండి, ఈసారి చేసినప్పుడు తప్పకుండా అప్లోడ్ చేస్తాను. ఇందాక మ్యాంగో షర్బత్ ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను కదండి. సో చిల్డ్ మ్యాంగో షర్బత్ ఈ విధంగా సర్వ్ చేశాను. బాగుందన్నారు ఇంట్లో అందరూ. మ్యాంగోస్ సీజన్ అయిపోయిన తర్వాత మ్యాంగో మురబ్బా ఒక్కొక్క ముక్క రోజు తింటూ ఉంటే సంవత్సరం అంతా మనకి మ్యాంగో సీజన్ లాగానే ఉంటుంది. మ్యాంగోస్ గుర్తొస్తూనే ఉంటాయన్నమాట. మ్యాంగోస్ అంటే ఒక ఎమోషన్ కదా. మ్యాంగోస్ సీజన్ అయిపోవస్తుంది. సీజన్ అయిపోయేలోపు ఇంకొన్ని రెసిపీస్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇందాక చెప్పాను కదా మీకు, మ్యాంగోస్ పీల్ ఆఫ్ చేసేటప్పుడు 2 లేయర్స్ పీల్ ఆఫ్ చేసి మురబ్బా ప్రిపేర్ చేస్తే ఈ విధంగా వచ్చిందండి. ఒక్క కాయ ట్రై చేశాను. సాఫ్ట్గా స్మూత్గా మ్యాంగో జామ్ రెడీ అయిపోయింది.
రెండు రకాల మ్యాంగో మురబ్బాతో ఈరోజు నేను చపాతీ తింటున్నానన్నమాట. రెండు రకాలు కూడా బాగున్నాయండి జ్యూసీగా. మరి మీరు కూడా ట్రై చేస్తారా? ఇక్కడ చపాతీ బ్లాక్గా ఉంది ఏంటి అనుకుంటున్నారేమో, అది మల్టీగ్రెయిన్ ఆటాతో చేసిన చపాతీ అండి. మా అమ్మాయి బటర్ వేసి కాల్చి మరీ ఇచ్చింది చపాతీ. రెండు వెరైటీల మురబ్బాలతో కూడా చపాతీ అయితే చాలా టేస్ట్గా ఉంది. మురబ్బాలో ముక్కలు మాత్రమే తినేసి జ్యూస్ వదిలేస్తే బాగోదండి, జ్యూస్తో పాటు తింటేనే బాగుంటుంది. చపాతీతో ఈ స్వీట్ ఏంటి అనుకుంటున్నారా? ట్రై చేయండి, నచ్చితే తినండి, లేదా రోజుకొక ముక్క స్వీట్ లాగా తిన్నా కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది కదా. బ్రెడ్తో కూడా చాలా బాగుంది. ఇలా రకరకాలుగా యూజ్ చేసుకోవచ్చు, లేదా ప్లెయిన్గా అయినా తినేసేయచ్చండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి వీడియోకి ఒక లైక్ కొట్టి ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.